Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఉద్యోగులకు సంబంధించి, AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లుల చెల్లింపుల, ఇతర ఆర్థిక లావాదేవీల విషయంలో కొన్ని కీలకమైన తాజా అప్డేట్లు అందుబాటులోకి వచ్చాయి. సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ సిఎఫ్ఎంఎస్లో జరిగిన మార్పులు, సరెండర్ లీవ్ బిల్లుల సమర్పణకు అవకాశము మరియు ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీకి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని ఉద్యోగులు, డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓలు తప్పనిసరిగా గమనించాల్సిన అంశాలు అయితే ఇప్పుడు చూద్దాము. మొదటిది అండి, సిఎఫ్ఎంఎస్లో నూతన ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మార్పులు. కొత్త head of accounts H O A April పదవ తేదీ నుంచి, అంటే ఈ రోజు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ కోడ్లు సిఎఫ్ఎంఎస్లో అప్డేట్ చేయబడ్డాయి. డీడీఓలకు తప్పనిసరి సూచనలు: జీతాలు, కంటిజెన్సీ బిల్లులు, అలాగే మరియు ఇతర అన్ని రకాల ఖర్చుల బిల్లులను తయారు చేసి అప్లోడ్ చేసేటప్పుడు హెచ్ డీడీఓలు తప్పనిసరిగా కొత్త హెచ్ఓఏ కోడ్లను ఉపయోగించాలి. పాత కోడ్లతో బిల్లులు ప్రాసెస్ కావు. హెచ్ఓఏ సెర్చ్ ఆప్షన్ అనమాట. సో సరైన హెచ్ఓఏ కోడ్ను తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో హెడ్ ఆఫ్ అకౌంట్స్ సెర్చ్ అనే ఆప్షన్ అందుబాటులో ఉంది. దీని ద్వారా సంబంధిత బిల్లులకు సరైన కోడ్ను సులభంగా కను కనుగొనవచ్చు. బడ్జెట్ కేటాయింపులు, కొత్త స్కీమ్లు కూడా ప్రత్యేకమైన హెచ్ఓఏలు కేటాయించబడ్డాయి. రిటర్న్ అయిన బిల్లులు పరిస్థితి: గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు చివరిలో financial code thirty one and fifty కారణంగా చెల్లింపులు జరగకుండా డీడీఓలకు తిరిగి పంపబడ్డాయి. బిల్లులన్నింటినీ కూడా కొత్త ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తాజా బిల్లు బిల్లు నంబర్ను కేటాయించి తిరిగి సిఎఫ్ఎంఎస్కు పంపడం జరిగింది. సో ఈ బిల్లు స్థితి వచ్చేసి మూవ్ టు సిఎఫ్ఎంఎస్ అని అయితే ఉంది. పాత నెంబర్లతో పూ పాత నెంబర్లలో పూర్తిగా కొత్త two thousand twenty five service bill నెంబర్లు జనరేట్ అయ్యాయి. కాబట్టి పాత బిల్లుల గురించి ఆలోచించాల్సిన, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అవి కొత్త నెంబర్తో ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. రెండవది, సరెండర్ లీవ్ ఎస్ఎల్ బిల్లుల తాజా పరిస్థితి. నిధి పోర్టల్ ఓపెన్. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న వార్త. గత మూడు నెలలుగా నిలిచిపోయిన యాన్యువల్ సరెండర్ లీవ్ బిల్లులను జనరేట్ చేసుకునే ఆప్షన్ నిధి పోర్టల్లో మళ్ళీ ఎనేబుల్ చేయబడింది. బిల్లులు పెట్టుకోవచ్చు. ఇంకా ఎవరైనా సరెండర్ లీవ్ బిల్లులు పెట్టుకోవాలంటే ఇప్పుడు మరి నిధి పోర్టల్ ద్వారా అయితే సమర్పించుకోవచ్చు. చెల్లింపులు మాత్రం ఆలస్యం. అయితే ఉద్యోగులు ఒక విష ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ప్రస్తుతం బిల్లులు సమర్పించడానికి మాత్రమే అవకాశం కల్పించారు. తక్షణమే ఎస్ఎల్ బిల్లుల అమౌంట్లు అకౌంట్లో క్రెడిట్ కావడం లేదు.
విడత వారీ చెల్లింపులు. ప్రభుత్వం పెండింగ్ బిల్లులను విడతల వారీగా చెల్లిస్తున్న సంగతి తెలిసిందే. భవిష్యత్తులో నిధులు విడుదల చేసే క్రమంలో ఈ సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులు జరిగే అవకాశం ఉంది. అప్పటి వరకు వేచి చూడవలసిందే. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్రమత్తంగా ఉండాల్సిన ఉద్యోగులు. Maturity application tiles. AndhraPradesh ప్రభుత్వ బీమా జీవిత బీమా ఏపీజీఎల్ఐకి సంబంధించి మెచ్యూరిటీ అప్లికేషన్ పెట్టుకునే టైల్ పోర్టల్లో ఆప్షన్ మళ్ళీ ఎనేబుల్ చేయబడింది. యాభై ఏడేళ్లు దాటిన వారికి సూచన. ముఖ్యంగా యాభై ఏడు ఏళ్ళు సంవత్సరాలు నిండిన ఉద్యోగులందరికీ తమ ఏపీజీఎల్ఐ బాండ్లపై ఉన్న మెచ్యూరిటీ తేదీని తక్షణమే ఒకసారి సరిచూసుకోవాలి. ప్రీమియం వృధా కాకూడదు. మెచ్యూరిటీ తేదీ దాటిన తర్వాత కూడా ప్రీమియం చెల్లిస్తూ ఉంటే ఆ అదనపు ప్రీమియం మొత్తం పూర్తిగా వృధా అవుతుంది. కాబట్టి యాభై ఏడేళ్లు దాటిన ప్రతి ఉద్యోగి తమ బాండ్ మెచ్యూరిటీ తేదీని తనిఖీ చేసుకుని అవసరమైతే ప్రీమియం చెల్లింపును నిలిపివేసి మెచ్యూరిటీ క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకోవడం మంచిది. ప్రస్తుతానికి సిఎఫ్ఎంఎస్లో సాంకేతిక మార్పులు అయితే జరిగాయి. ఎస్ఎల్ బిల్లులు పెట్టుకునే వెసులుబాటు లభించింది. మరియు ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీపై ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలి. అయితే ముఖ్యంగా సరెండర్ లీవ్ వంటి బకాయిల చెల్లింపులు మాత్రం ప్రభుత్వ నిధుల విడుదలపైనే ఆధారపడి ఉన్నాయి. ఉద్యోగులు, డీడీఓలు ఈ మార్పులను గమనించి తదనుగుణంగా వ్యవహరించాలని అయితే సూచించడమైనది.